హుకుంపేట మండలంలో నాసిరకంగా నిర్మించిన తారు రోడ్డుపై ఆందోళన. హుకుంపేట మండలంలో డోంకి వలస జంక్షన్ నుంచి గేదెలపాడు వరకు 5 కిలోమీటర్ల మేర నిర్మించిన తారు రోడ్డు నాసిరకంగా నిర్మించినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ రోడ్డును నాసిరకంగా నిర్మించినందుకు బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర మేధావుల కన్వీనర్ కురుస పార్వతమ్మ ఆందోళన వ్యక్తం చేశారు. గేదెలపాడు గ్రామాన్ని స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సందర్శించిన కురుస పార్వతమ్మ గ్రామస్తుల ఫిర్యాదు మేరకు ఈ రోడ్డును పరిశీలించాను. NREGS కేంద్ర ప్రభుత్వ నిధులు సుమారు 2 కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ రోడ్డు నాసిరకంగా ఉంది. రోడ్డు నిర్మించి 10 రోజుల్లోనే రోడ్డు మధ్యలో గడ్డి మొక్కలు మొలిచాయి. కాలితో గట్టిగా కెలికితే ముక్కలు ముక్కలుగా రోడ్డు ఊడి వస్తుంది. 75 సంవత్సరాల తరువాత గ్రామానికి రోడ్డు మంజూరు చేయగా, ఈ విధంగా గుత్తేదారు నిర్లక్ష్యంతో రోడ్డు నిర్మించడం శోచనీయం. సంబంధిత జిల్లా ఉన్నత అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగానే ఈ విధంగా రోడ్డు నిర్మాణం జరిగింది అని ఆరోపించారు.
నా పేరు మఠం శాంతకుమారి. నేను బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని, అలాగే మఠం పంచాయతీ సర్పంచ్నండి. ఈరోజు హుకుంపేట మండలం జర్రకొండ పంచాయతీ అయిన డొంకినవలస గ్రామం నుండి గేదెలపాడు వరకు 5 కిలోమీటరు రోడ్ వేశారు ఈరోజు. ఆ రోడ్డు నాణ్యత లేదని తెలిసి మేము ఈరోజు రోడ్డును పరిశీలించడానికి ఈరోజు ఈ ఊరు రావడం జరిగింది. అయితే ఎక్కడ చూసినా రోడ్డు మధ్యలో నుంచి గడ్డి మొలిసిపోవడం, అయితే ఇలాగా చెయ్యితో ముట్టుకుంటే పెక్కులు పైకి వచ్చేసేటట్టు అలా ఉందండి. అయితే ఈ ప్రజాప్రతినిధులు, లోకల్ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? వాళ్లకు ఈరోజు హక్కు ఉంది కదా, ఈరోజు మా రూటు బాగా వేయాలి, బాగుంటే మాకు కొన్నాళ్ళు బాగా స్ట్రాంగ్గా పనిచేస్తుంది అన్న ఆలోచన ప్రజాప్రతినిధులకి రావాలి. అయినా సరే వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఈ రూటు చూస్తే ఇలా ఉంది. అయితే ఈ గుత్తేదారులకు మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని మేమైతే మా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. మా భారతీయ జనతా పార్టీ నుండి ఈరోజు.
నా పేరు పాంగి మచ్చుకొండ బాబు, బీజేపీ యువజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు హుకుంపేట మండలంలోని జర్రకొండ పంచాయతీ గేదెలపాడు గ్రామానికి ఇవాళ సందర్శించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా డొంకినవలస జంక్షన్ నుంచి గేదెలపాడు గ్రామం వరకు సుమారు 5 కిలోమీటర్ల పరిధిలో వేసినటువంటి తారు రోడ్డు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం NREGS నిధులతో సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు మారుమూల గ్రామాలకు ఒక రహదారి సౌకర్యం కల్పిద్దామని నిధులు విడుదల చేస్తే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ వాళ్ళ యొక్క పర్యవేక్షణ లోపంగా ఈరోజు గేదెలపాడు రోడ్డు చాలా శిథిలావస్థకు చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క రోడ్డు నిర్మించి కేవలం 10 రోజులు అయితే ఈ యొక్క రోడ్డు మధ్యలో మొక్కలు మొలవడం, ఏదైతే చిన్న కాలుతో కనుక గీకినట్లయితే ఆ యొక్క పెచ్చులు అనేది ఊడి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించవచ్చు, స్థానికంగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఏర్పడినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి క్వాలిటీ కంట్రోల్ అధికారులు ఎక్కడ నిద్రావస్థలో ఉన్నారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఇదే పంచాయతీకి నుంచి ఒక వైస్ ఎంపీపీ గారు స్థానిక
నేను భారతీయ జనతా పార్టీ నుంచి రావడం జరిగింది. నా పేరు కుసా పార్వతమ్మ. రాష్ట్ర గిరిజన మోర్చా మేధావుల కన్వీనర్గా బాధ్యత తీసుకున్నాను. అలాగే ఈరోజు మరి హుకుంపేట మండలం మరి డొంకినవలస జంక్షన్ నుంచి మరి గేదెలపాడు గ్రామం వరకు మరి గ్రామ పర్యవేక్షణ కోసము వెళ్ళడం జరిగింది. దానికి అనుగుణంగానే రోడ్డు కొత్తగా రీసెంట్గా 10 రోజుల్లో వేయడం జరిగిందంట. మరి గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు గ్రామస్తులతో అయితే ఆ రోడ్డు వాళ్ళ గ్రామస్తులతో పాటు రోడ్డు పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలనలో చూసినట్లయితే చాలా దారుణంగా ఉంది. 10 రోజులకే మరి రోడ్డు అంతా కూడా మొలకలు వచ్చేసి గడ్డి మరి మేటు వేసిన పరిస్థితి ఉంది. అలాగే మరి ఇలాగా వేళ్ళతో మరి రోడ్డు ఇలాగా వేలు పెడితేనే పైకి లేచి వచ్చే పరిస్థితి ఉంది. మరి ఇంత దారుణంగా ఉందంటే మరి ఏ పరిస్థితుల్లో ఉందో ఒకసారి ఆలోచించాలి. అలాగే మరి డొంకినవలస గ్రామం జంక్షన్ నుంచి మరి గేదెలపాడు గ్రామం వరకు మరి 5 కోట్లు, 5 కిలోమీటర్లు మరి రోడ్డు, దానికి 2 కోట్లు మరి శాంక్షన్ అయ్యింది. Budget already central government budget కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మరి గ్రామస్తులు అందరూ కూడా ఇంత మేము ఈ గ్రామ పర్యవేక్షణలో వచ్చిన వెంటనే వాళ్ళందరూ కూడా మాతో విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళందరి సమక్షంలో ఈ రోడ్డు కూడా పరిశీలన చేయడం జరిగింది. మరి ఇంత దారుణంగా ఉందంటే మరి అక్కడ చేసే మరి అధికారులు అయితేనేమి, కాంట్రాక్టులు అయితేనేమి చాలా దారుణంగా మరి చేశారని మరి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోడ్డుని మరి అధికారుల దృష్టి కలెక్టర్ గారికి, పిఓ గారికి కూడా మరి సంబంధిత డిపార్ట్మెంట్ కూడా మేము మెమోరాండం ఇచ్చి మరి.